బంగారం, అక్కా బావ వస్తున్నారు. అక్క నాతో బంగారం తీసుకున్నాను, చీరలు తీసుకున్నాను అని చెప్తూనే ఉంటుంది. ఇవాళ అక్కని ఎట్లయినా సరే ఉడుక్కునేలా చేయాలి. ఇప్పుడు ఏం చేయాలంటే, వాళ్ళు వచ్చినప్పుడు నేను లోపల ఉంటాను, నువ్వు పండు ఇట్రా అని పిలవాలి.
నిన్ను పండు అంటే నవ్వుతారే వాళ్ళు.
ఏ నాకేం తక్కువ, నేను బాగానే ఉన్నానుగా.
నువ్వా?
తమరికంటే బాగానే ఉంటాను.
బాగున్నావు, నువ్వు ఎట్ట పిలమంటే అట్ట పిలుస్తాలే.
పిలవాలి మర్చిపోకుండా, సరేనా? సరే.
రండి రండి కూర్చోండి. పండు, మిక్క బావాళ్ళు వచ్చారు.
పండా? పండెవరండి?
పండు అంటే మీ చెల్లెలండి.
అబ్బో సరేలే. మీరు అన్నారు, ఎప్పుడన్నా పండని పిలిచారా?
ఆ, అదొకటే తక్కువ.
ఏం బంగారం, అక్క బావ వచ్చారా? రండి రండి కూర్చోండి. అక్క మొహం మాడిపోయినట్టుంది, పండు అని పిలిచాడుగా మా ఆయన, ఇంక చూసుకో గొడవే ఇంట్లో.